హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ వచ్చేసి బల్క్ ఆర్డర్స్ ఇస్తానండి, ఎందుకంటే మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ దాకా అయితే అవైలబుల్ ఉండను నేను. సో ఇప్పుడు ఓన్లీ బల్క్ ఆర్డర్సే ఇస్తాను. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత వన్ పీస్ టూ పీస్ కూడా ఇస్తానండి. దయచేసి కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి. ఈరోజు దాదాపు నేను పెట్టిన వీడియోలో నుంచి థర్టీ ఫైవ్ పీసెస్ అయితే పేమెంట్స్ రాలేదు, రెస్పాన్సు లేదు. ఓకేనా? నా టైం వేస్ట్ చేయొద్దండి, దయచేసి మీ టైము వేస్ట్ చేసుకోవద్దు. ఎవరికైతే కావాలో క్లియర్గా చెప్తున్నా, only bulk orders minimum five తీసుకోండి. ఓకేనా? Only minimum five. Mash melo ఉంటుంది, ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డోలా ఉంటుంది. Four point five to five meters, four to four five meters లోపు అనుకోండి, ఫోర్ టు ఫైవ్ మీటర్స్ లోపు ఉంటుంది. ఓకేనా? మళ్ళీ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఎందుకు, ఓకేనా? ఇదిగోండి ఇలా త్రీ త్రీ పీసెస్కి అయితే వస్తుంది. ఓకేనా? చూడండి ఎంత బాగుందో, ఇలా త్రీ పీసెస్కి అయితే వస్తుంది. కొన్ని ఎక్కడో one or two pieces two pieces అయినా రావచ్చు. Four to four point four to five మధ్యలో అయితే ఉంటుందండి. ఓకేనా? ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి, ఓన్లీ వన్ థర్టీ రూపీస్. ఓకేనా? ఆల్ మిక్స్డ్ ఉంటుందండి, మ్యాష్ మెలో ఉంటుంది, డోలా ఉంటుంది, సీక్వెన్స్ కూడా ఉంటుంది. దాదాపు ఒక వన్ సెవెంటీ పీసెస్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలానే మినిమం ఫైవ్ కావాల్స్తేనే బుక్ చేసుకోండి. ఓకేనా? వన్ ఆర్ టూ పీసెస్ అయితే ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుంచి తీసుకుంటానండి. ఓకేనా? చాలామంది పేమెంట్ వేయకుండా రిప్లైస్ ఇవ్వకుండా భలే లైవ్లో అలా చేస్తున్నారని చెప్పేసి వీడియోస్కి వస్తే వీడియోస్లో కూడా ఇలానే చేస్తున్నారు. దయచేసి అవసరం ఉన్న వాళ్ళే బుక్ చేసుకోండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తానండి. కొన్ని శారీస్గా కూడా యూజ్ అవుతాయండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. జస్ట్ ఇప్పుడే వచ్చింది బెయిల్, నేను మీకు పెట్టేస్తున్నా వీడియో. మళ్ళీ నేను త్రీ డేస్ కన్నా ఉండను కదా, డిస్పాచెస్ లేట్ అవుతుంది. ఇప్పుడు పెట్టేస్తే రేపు ఆఫ్టర్నూన్ వరకు బుక్ చేసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో పెడుతున్నాను. ఈ వీడియోలోనే ఉన్న అవైలబుల్ ఉన్న పీసెస్ పెట్టేస్తాయి, అంటే ఇప్పుడు వచ్చిన న్యూ స్టాక్ మొత్తం ఈ వీడియోలో పెట్టేస్తాను. ఓకేనా? చాలా చాలా బాగున్నాయండి. నాకు తెలిసి ఇది వెయిట్ ఎక్కువ ఉంది, ఫైవ్ మీటర్స్ దాదా ఫోర్ అండ్ హాఫ్ కంపల్సరీ ఉండొచ్చు. ఓకేనా? అంటే శారీస్గా కూడా యూజ్ అవ్వచ్చు. కానీ నేను మాత్రం ఫోర్ టు నాకు కాస్ట్ వచ్చేసి four point five to five వరకే పడిందండి. కానీ నేను ఒక హాఫ్ మీటర్ తగ్గించే కాస్ట్ తగ్గించాను, ప్లస్ మీకు ఇది కూడా మెటీరియల్ లెంత్ కూడా తగ్గించి చెప్తున్నాను. ఒకవేళ ఎవరికైనా బై మిస్టేక్, కొంతమంది ఏమనరండి, కొంతమంది ఉంటారు, వందలో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు టార్చర్ రిటర్న్ తీసుకోమని. నా అందుకే ముందే చెప్తున్నాను, ఒక్క పీస్ కోసం వంద పీసెస్ కూడా తగ్గించి చెప్తున్నాను. ఓకేనా? ఇవైతే మళ్ళీ స్టాక్ అయితే రా, చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ వన్ థర్టీ అండి.
Only one thirty. ఇది కూడా తీసుకోనండి. ఒకవేళ చూ చూపిస్తున్నాను జస్ట్. ఇదిగోండి ఇలా లైన్ వచ్చింది. తగ్గిస్తే టెన్ ట్వంటీ తగ్గిస్తాను, కానీ క్లియర్గా చూపిస్తున్నాను. మళ్ళీ మీరు మిస్ప్రింట్ వచ్చిందని చెప్పలేదు, నాకు కనిపించింది కాబట్టి చెప్తున్నాను. ఎవరికైనా నచ్చితే టెన్ ట్వంటీ తగ్గిస్తాను, తీసేసుకోండి. మంచి వైన్ కలర్ మ్యాష్మెలో, అసలు చాలా బాగున్నాయండి, నీట్గా ఉన్నాయి క్లాత్స్ కూడా చూడండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. డోలా అండి ఇది. ఇదిగోండి దీనికి బోర్డర్ కూడా వచ్చింది. ఓకేనా? ఇది కూడా నా క్లాత్ అంతగా అంటే క్వాలిటీ ఒక తక్కువ ఉంది, వన్ పర్సెంట్. సో దీన్ని నేను హండ్రెడ్లో పెడుతున్నానండి. ఇది ఒక్కటే నేను టెన్ ట్వంటీ తగ్గించాను అంటే క్వాలిటీ వైజ్ కానీ లేదా మిస్ప్రింట్ కానీ ఉండొచ్చని. ఓకేనా? అసలు ఎంత బాగున్నాయోనండి, రియల్గా చూస్తున్నా కదా చెప్తున్నాను, చాలా బాగున్నాయి. ఫోర్ టు ఫైవ్ మధ్యలో అనుకోండి. ఓకేనా? రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుని కూడా మళ్ళీ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకుంటారని పెట్టేశాను. ఇదిగోండి ఇది కూడా హండ్రెడ్కే పెడుతున్నా, సేమ్ క్వాలిటీ. క్వాలిటీ బాగానే ఉందండి, జస్ట్ నాకు కొద్దిగా ఇక్కడ డల్గా అనిపిస్తుంది అని చెప్పేసి అలా పెట్టేశాను అంతే. ఇది కూడా లైన్ వచ్చింది కాబట్టి టెన్ ట్వంటీ తగ్గిస్తాను. ఓకేనా? చాలా చాలా బాగున్నాయండి. నేను ఇవి వన్ ఫిఫ్టీ పీసెసే వచ్చినాయి, త్రీ హండ్రెడ్ వరకు ఆర్డర్ పెట్టాను, వన్ ఫిఫ్టీ వచ్చినాయి అండి. ఊరెళ్ళేలోపు వస్తే మిగతాయి కూడా పెట్టేసేస్తా. బ్లాక్ ఎక్కువ వచ్చినాయి, బ్లాక్ రెడ్ ఈసారి combination. Marshmallow green, bottle green colour ఇది వచ్చేసి. లైవ్లో బుక్ చేసుకొని స్క్రీన్ షాట్స్ పెట్టట్లేదు, లైవ్లో మిగిలిపోతున్నాయి అని వీడియోస్కి వస్తే వీడియోస్లో కూడా అలానే చేస్తున్నారు. ఇవి మనం శారీస్ కూడా సేల్ చేసినట్టున్నామండి శారీస్.
ఓకేనా? ఓన్లీ వన్ థర్టీ అండి. ఇవి లాస్ట్ వీడియోలోవి ఒక మేడం బుక్ చేసుకొని ఇందాకే నాకు రిప్లై ఇచ్చారు, వద్దన్నారు, మధ్యాహ్నం ఇచ్చినట్టున్నారు రిప్లై. ఇవి కూడా సేమ్ అండి, వన్ థర్టీ రూపీస్వే. ఓకేనా? మ్యాష్మెలో గ్యాప్ బోర్డరు. కొన్ని మంచి పీసెస్ ముందలే సెలెక్ట్ చేసుకుని పెట్టుకొని వద్దనుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఓకేనా? ఇదిగోండి ఈ త్రీ పీసెస్ మొన్న నిన్న మార్నింగ్ బండిల్లోవి. ఓకేనా? One thirty rupees only. ఇది కూడా అంతే. ఇదిగోండి కొన్ని మిక్స్డ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అంటే డోలా క్లాత్ కాదు, మ్యాష్మెలో కాదు, డిఫరెంట్ టైప్లో కూడా ఉన్నాయి. ఎక్కువ డోలానే ఉన్నాయి. ఇది బాటిల్ గ్రీన్ రెడ్ అండి. త్రీ పీసెస్ వస్తుందండి. ఇది క్లాత్ స్మూత్గా ఉంది, బ్లాక్. మరి ఇది కాటనో లేదో నాకు ఐడియా లేదు, కాకపోతే స్మూత్గా అయితే ఉంది. ఓకేనా? ఇక్కడ ఇలా వచ్చింది కొద్దిగా, అంటే డిజైన్ కనిపిస్తుంది కదా, లైట్గా కనిపిస్తుంది. వన్ థర్టీ అండి ఇవి కూడా. దీంట్లో ఒకటి కాటన్ మిక్స్ వచ్చింది, హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కాటన్ మిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. One twenty rupees. ఇది వన్ ట్వంటీలో పెడుతున్నాను. One thirty. Return కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదండి. ఓకేనా? ఎందుకంటే నేను సింగిల్ పీస్కి మీకు షిప్పింగ్ ఫిఫ్టీ వేయట్లేదు, ఎన్ని పీసెస్ తీసుకున్నా ఫిఫ్టీ వేస్తున్నా. లాస్ట్ వీక్ మా ఒక మేడం ఫిఫ్టీ పీసెస్ తీసుకున్నారు, మేడంకి కూడా నేను ఫిఫ్టీ రూపీసే షిప్పింగ్ వేశాను. ఓకేనా? గ్యాప్ బోర్డర్ కూడా వచ్చిందండి. ఇదిగోండి వైట్ చాలా బాగుంది ఫ్లవర్ డిజైన్తో. దీని గురించి ఒక ఇరవై మంది ఫొటోస్ పెడతారండి ఖచ్చితంగా, ఒకటే ఒక్కళ్ళే పెడతారు అది కావాలి అని. ఇది ఇలా డిజైన్స్ డిజైన్ పార్ట్స్గా వచ్చినట్టుంది, చాలా బాగుంది. ఓకేనా? దాదాపు ఈ వీడియోలోనే కవర్ చేసేస్తాను. ఇది ఇలా లైన్ వచ్చింది, అంటే కటింగ్లో పోయిద్దేమో, బట్ దీన్ని కూడా నేను వన్ ట్వంటీలో పెడుతున్నానండి. One twenty or one ten rupees అంతే.
చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. అసలు బోర్డర్స్ చూడండి. ఫస్ట్ ఎవరో ఒకళ్ళు ఫైవ్ సిక్స్ సెలెక్ట్ చేసుకుంటారు కదా, మనకి అవే వస్తాయి అన్నమాట నెక్స్ట్ టెన్ మెంబర్స్ నుంచి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్. ఓకేనా? One thirty one thirty. Video ఎవరు ఫస్ట్ చూస్తారో కానీ వాళ్ళు మంచి మంచి సెలెక్ట్ చేసుకోవచ్చండి. అందుకే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నోటిఫికేషన్ వస్తుంటే కనుక ఫాస్ట్గా చూసేయచ్చు. ఇది హండ్రెడేనండి. అంటే నేను వీడియోలో చెప్పి మళ్ళీ మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఒకవేళ ఒక four five pieces hundred one ten అలా పెట్టాను కదా, మీరు జస్ట్ కాస్ట్ మెన్షన్ చేయండి నేను హండ్రెడ్ లేదని పెట్టుంటే కనుక. ఇది హండ్రెడ్, ఇది హండ్రెడ్. ఇది డ్యామేజ్ కూడా వచ్చిందండి. ఇది ఎయిటీలోనే పెడుతున్నానండి. ఓకేనా? డ్యామేజ్ పైన క్లియర్గా కనిపిస్తుంది చూడండి, ఎయిటీలోనే పెడుతున్నా. ఇది వన్ థర్టీ అండి. అసలు మ్యాష్ మెలో క్లాత్ ఎంత బాగుందో స్మూత్గా. ఇది కూడా నేను మీకు హండ్రెడ్లోనే పెడుతున్నాను, ఎందుకంటే బోర్డర్లో ఇలా పీచులు అయితే వచ్చింది. ఓకేనా? దా థ్రెడ్ అనేది బయటకు వచ్చింది, హండ్రెడ్కే పెడుతున్నాను. నాకు బండిల్ బండిల్ కాస్ట్ పడిద్ది, బట్ కానీ మీరు సాటిస్ఫై అవ్వాలని చెప్పేసి నేను తక్కువ కాస్ట్ అయితే పెడుతున్నానండి. ఓకేనా?
గివ్ అవే వచ్చేసి వెన్స్డే తీస్తానండి. గివ్ అవే ఉంది కదా, వీడియో గివ్ అవే ఇంకా ఎవరైనా చూడలేదేమో ఒకసారి చూడండి. గివ్ అవే తీస్తానని ఒక వీడియో ఉంది కదా, దాంట్లో లైక్ చేసి కామెంట్ పెట్టండి. కామెంట్స్లోంచి ముగ్గురు విన్నర్స్ని తీసేసి మీకు ఎనీ ఐటమ్స్ అంటే డోలాలో కానీ అలా మన దగ్గర ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ని తీస్తానండి. ఫస్ట్ త్రీ నెంబర్స్ని తీస్తాను. వాళ్ళకి షిప్పింగ్ ఒక్కటి ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే టూ టూ పీసెస్ పంపించేస్తాను త్రీ నెంబర్స్కి కూడా. చాలా చాలా బాగుందండి. మినిమం ఫైవ్ పీసెస్ గుర్తుపెట్టుకోండి. చివర్లో టెన్ ఫైవ్ అలా మిగిలినప్పుడు మాత్రం సింగిల్ టూ అలా ఇచ్చేస్తాను, ఓకేనా? ఇంకా పేమెంట్ చేసి ఎవరికైనా ట్రాకింగ్ రాలే, కొంతమంది ఇవ్వలేదండి, ప్యాకింగ్ చేసి పెట్టాను రెడీగా. ట్రాకింగ్స్ కొంతమందికి ఇస్తాను, ఓకేనా? చాలా వరకు పెట్టాను, ఇంకొక ఫిఫ్టీన్ మెంబర్స్ ట్రాకింగ్ పెట్టాలి. చాలా చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. మళ్ళీ నేను ఫిఫ్టీన్ డేస్ అవైలబుల్ ఉన్నాను, మీ ఇష్టం అండి. ఇంకా ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లో మళ్ళీ మీకు దొరకటం కష్టం అనుకుంటున్నాను. ఫుల్ స్టాక్ అండి, చూసారు కదా ఎంత స్టాక్ చూపించాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. కొద్దిగా ఒక్క సెకండ్ స్కిప్ చేసినా మీకు స్టాక్ అనేది మిస్ అవుతారు, ఓకేనా? ఇవన్నీ వన్ థర్టీ అండి, అందుకే కాస్ట్ చెప్పట్లేదు. జార్జెట్ త్రీ మీటర్స్లో అవైలబుల్ ఉన్న పీసెస్, ఓకేనా? అలానే బ్రాసోలో అవైలబుల్ ఉన్న పీసెస్, ఇవన్నీ ఒకవేళ దీంట్లో ఏమైనా మిగిలితే అవైలబుల్ ఉన్న పీసెస్, పేమెంట్స్ రాని పీసెస్ మొత్తం కలిపి రేపు నైట్ కానీ వెన్స్డే మార్నింగ్ కానీ వీడియో పెట్టేస్తాను, ఓకేనా? అందరు దయచేసి లైక్ అయితే చేయండి, ఓకేనా? వీడియోని ఎవరికైనా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి స్టాక్ మొత్తం చూసారు కదా, ఫుల్ అయిపోయింది. ఫైవ్ బండిల్స్ చూపించేశాను, ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి.